అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఫిబ్రవరి 17వ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారికి జరిగేది ఇదే. మీ యొక్క లైఫ్ని టర్న్ ఓవర్ చేసేటువంటి ఒక పాయింట్ అనేది ఇదే. అయితే అది ఖచ్చితంగా మధ్యాహ్నం 3:20 తర్వాత జరిగేది ఇదే. అయితే సింహరాశి వారు ఎక్కడున్నా ఈ వీడియోను చూడండి. అలానే సింహరాశి వారు పొరపాటున కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, అలానే ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. ఇక సింహరాశి వారి యొక్క లైఫ్ని ఎలాంటి పాయింట్ టర్న్ ఓవర్ చేస్తుంది? ఇక ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఈ రాశి వారిని టార్గెట్ చేస్తూ ఉంటారు. వీరి ఎదుగుదలను ఆపారు చేయడానికి ట్రై చేస్తుంటారు. అంటే వీరు పనిచేసే స్థలంలో కావచ్చు, వీరు వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు, వీరితో మంచిగా ఉండేటువంటి వ్యక్తులు వీరిని నమ్మించి మోసం చేయాలనుకోవచ్చు. కనుక సింహరాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు గంభీరమైనటువంటి వాయిస్ను కలిగి ఉంటారు. కానీ వీరు కోపిష్టి వారు కాదు. కొన్నిసార్లు వీరు ఆలోచన విధానం అనేది చాలా షార్ప్గా ఉన్నప్పటికీ మరికొన్నిసార్లు మాత్రం వీరి ఆలోచన విధానం అనేది కొన్నిసార్లు డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి షార్ప్గా ఉంటుంది, ఒక్కొక్కసారి డల్గా ఉంటుంది. అయితే ఎలా ఉన్నా సరే వీరు చాలా యాక్టివ్గా వ్యక్తులు. ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. అలానే వీరు అందరినీ అనుకున్నట్టుగా కోపిష్టి వ్యక్తులు అయితే కాదు. కోపం వీరికి ఉంటుంది కానీ మరి అంత ఎక్కువగా అయితే ఉండదు, నార్మల్గానే ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో వీరికి కోపం వచ్చినప్పుడు వీరిని కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు అని చెప్పుకోవచ్చు. పనులన్నీ చాకచక్యంగా పూర్తి చేస్తూ ఉంటారు. పనిలో మాత్రం మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో శత్రువులను అధిగమించాలి తప్పకుండా. మీరు గమనిస్తూ ఉండాలి మీ యొక్క శత్రుత్వాన్ని. అంటే మీరు ఎవరైతే మీ పని ఓర్చుకోలేకుండా ఉంటారో, శత్రుత్వాన్ని చూపిస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులను గమనిస్తూ ఉండాలి. అలానే మీరు చేసేటువంటి కొన్ని పనులను ఎవరికి చెప్పకూడదు, రహస్యంగానే పనులన్నీ కూడా చేస్తూ ఉండాలి. అప్పుడు మీకు విజయం కలుగుతుంది. మీ లైఫ్ను టర్న్ ఓవర్ చేసేటువంటి కొన్ని పాయింట్స్ అనేటివి ఖచ్చితంగా ఈరోజు మీరు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది కూడా మీకు మధ్యాహ్నం 3:20 తర్వాత ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో అనుకున్నటువంటి పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు.
అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయడంతో పాటు అనుకున్నంత ఫలితాలు, గోచార ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం పట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి వీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే అందులో ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీ యొక్క కష్టాన్ని తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. లావాదేవీలు ముగుస్తాయి. అంటే మీకు సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదని చెప్పుకోవచ్చు. ఉల్లాసంగా గడిచిపోతూ ఉంటుంది ఈ రోజంతా. బాధ్యతలు అప్పగించవద్దు. అంటే ఇతరులకు మీ యొక్క బాధ్యతను అప్పగించదని నిర్ణయించుకుంటారు. ఒక సమాచారం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే స్నేహితులతో సంప్రదింపులు కూడా జరుగుతాయి. మీ యొక్క పాత స్నేహితులు కావచ్చు, లేదా పాత మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు, వారితో కొన్ని సంప్రదింపులు దించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంప్రదించే అవకాశాలు వీరికి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఇతరుల పట్ల ఉన్నటువంటి నమ్మకం మీ వరకు వచ్చేసరికి కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇతరులను మీరు నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు కొన్నిసార్లు నమ్మకపోవచ్చు. కానీ మీకు హార్డ్ వర్క్ అనేది చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎక్కువగా హార్డ్ వర్క్ చేయడంతో పాటు మీ యొక్క కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతారు. మేము ఒక్కసారి ఏదైనా అనుకుంటే కనుక ఖచ్చితంగా అది చేసే అంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరడానికి, మీ గమ్యాన్ని చేరడానికి మీరు అనేక రకాల సమస్యలు పడుతూ ఉంటారు. అయితే మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే రాబోతుంది అని చెప్పుకోవచ్చు. కానీ మీకు శత్రువులు కూడా అధికమే. అంటే మీరు ఇలా ఎదగడం చూసి కొంతమంది ఓర్చుకోలేకపోతుంటారు. అలాంటి వ్యక్తులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలానే అలాంటి వ్యక్తులకి కొంచెం దూరంగా ఉన్నా సరే మంచి ఫలితం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు కొంతమంది వ్యక్తులకి దూరంగా ఉండటంతో పాటు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. మీ ఎదుగుదలను చూస్తూ ఓర్చుకోలేని వారు ఉన్నారు కాబట్టి మీ లైఫ్ టర్న్ ఓవర్ పాయింట్ అనేది ఎవరికి చెప్పకూడదు. అంటే కొన్నిసార్లు మన గ్రహాలు అనుకూలించినప్పుడు ఒకే ఒకసారి ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అలానే మీరు ఎప్పుడైనా సరే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలంటే ఒక క్షణం సరిపోతుంది. అంటే ఏ విధమైన మన లైఫ్ను టర్న్ ఓవర్ అవుతుందో మనం ఊహించలేము. అలా మన లైఫ్ని ఒక చిన్న పాయింట్ సరిపోతుంది మనం ధనవంతులుగా కావడం కోసం. ఒక చిన్న ఫోన్ కాల్తో ధనవంతులుగా కావచ్చు. ఒక చిన్న బిజినెస్తో ధనవంతులు కావచ్చు.
ఇలా మన లైఫ్ని ఎప్పుడు ఎలా టర్న్ ఓవర్ అవుతుందో కూడా మనకు అర్థం కాదు. అలాంటి గోచారం ప్రస్తుతం సింహరాశి వారికి నడుస్తుంది. కనుక మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినప్పుడైతే అది కూడా ఫలిస్తాయి. కాబట్టి ఈ సమయంలో ఏదైనా ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. నూతనంగా వ్యాపారం చేయాలనుకున్న, నూతనంగా విద్య అయినా లేదా వ్యాపారమైన ఉద్యోగమైనా ఏదైనా సరే మీ సమయంలో కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. నూతనంగా ఈ సమయంలో నూతనంగా చేసేటువంటి ప్రతి పరిహారం కూడా కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. ప్రతి పరిహారం కూడా ఫలిస్తుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది, శుభదాయకంగా ఉంటుంది. మీ లైఫ్లో ఒక టర్న్ ఓవర్ పాయింట్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. పూర్తి అది మీ లైఫ్ని చేంజ్ చేసేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అయితే మీకు ఈ సమయంలో అనుకున్న గోచారం అయితే ఉంటుంది. గోచార ఫలితాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. శుభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. శుభకరమైనటువంటి జీవితాన్ని ఖచ్చితంగా గడుపుతారు. అయితే ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలు ఉంటాయి. మీకు యొక్క లైఫ్ను పూర్తిగా టర్న్ ఓవర్ అవుతుంది. ఇక మీకు ఈ సమయంలో ఎలా అయినా సరే మీ లైఫ్ టర్న్ ఓవర్ అయ్యేటటువంటి అంటే మీకు టర్న్ ఓవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ సమయంలో మీరు ఏదైనా సరే చేపట్టవచ్చు, ఏదైనా కార్యక్రమాలు చేపట్టవచ్చు. ఏ కార్యక్రమంలోనైనా సరే విజయం పొందవచ్చు. అదృష్టదాయకంగా ఉంది. అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కనుక ఈ సమయం మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీకు 3 తర్వాత అంటే మధ్యాహ్నం 3:20 తర్వాత శుభవార్తలు వింటారు. శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. కనుక మీకు మధ్యాహ్నం 3 తర్వాత మీ లైఫ్ను టర్న్ ఓవర్ చేసేటువంటి ఏదైనా 3 పాయింట్లు అనేటివి ఎదురయ్యే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ఈ సింహరాశి వారికి అంతా మంచి జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయడంతో పాటు అనుకున్నటువంటి ఫలితాలు గోచార ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీకు ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం పట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి వీరు ఉద్యోగం చేస్తున్నప్పుడైతే అందులో ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదే విధానంగా మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. లావాదేవీలు ముగుస్తాయి. అంటే మీకు సాముచిత.